కారద్దాలు పగలకొట్టి అక్షరాల ఎనిమిది లక్షల తొంభై వేల రూపాయలు దోచుకుని పోయారు. నెల్లూరు జిల్లా ఆత్మకూరు రిజిస్టర్ కార్యాలయం దగ్గర దుండగులు ఈ చర్యకు పాల్పడ్డారు. ఏఎస్పేటకు చెందిన చిలకపాటి శ్రీను అనే వ్యక్తికి చెందిన స్థలాన్ని అదే గ్రామానికి చెందిన సభా బేగం అనే మహిళకు అమ్మేందుకు సబ్ రిజిస్టర్ కార్యాలయం వద్దకు చేరుకున్నారు. ఆమె వద్ద నుంచి నగదు తీసుకుని తన కారులో ఉంచి సభా బేగం అనే మహిళకు రిజిస్ట్రేషన్ చేయించేందుకు కార్యాలయం లోపలికి వెళ్లారు. సుమారు ఇరవై నిమిషాల పాటు సబ్ రిజిస్టర్ కార్యాలయంలోనే రిజిస్ట్రేషన్ పనుల నిమిత్తం ఉండాల్సొచ్చింది. పాపం పక్కాగా రెక్కీ నిర్వహించి డబ్బులు ఉన్నాయని తెలుసుకుని దొంగతనం చేశారు. పక్కా సమాచారం లేకుంటే అదే కారులో క్యాష్ ఉందని దొంగలకు ఎలా తెలుస్తుంది చెప్పండి? ఈ తరహా దొంగతనం జరగడం అరుదు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
మిగతాది మిగతాది మొత్తం క్యాష్ సార్. అది ఏంటంటే కాకుండా ఈరోజు ఇచ్చింది మూడు లక్షల నలభై వేలు నగదు ఇచ్చింది సార్. నువ్వు నేను ఐదు లక్షల యాభై వేలు సార్. నువ్వు ఎక్కడ తెచ్చావు?
డోర్ ఓపెన్ చేసి ఇద్దరు క్యాష్ సబ్మిట్ చేశారు సార్ ఇతనికి. ఇతను చూసుకొని కలెక్ట్ చేసుకొని నేను డెనామినేషన్ కూడా రాసుకో అని చెప్పి ఛార్జింగ్ అయిపోతుందని అతనికే ఇచ్చి పోయి ఛార్జింగ్ వైర్ తీసుకొని వచ్చిన. అప్పటికి లెక్కేసుకొని జాగ్రత్త చేసుకున్నాడు. బండిలోనే ఉండండి, అతను దిగలేదు. మా పని ఒక ఇరవై నిమిషాలు గ్యాప్ వచ్చింది సార్ బండికి మాకు, అంతే.
అంతే, ట్వంటీ మినిట్స్ సార్ గ్యాప్. లోపలికి వెళ్ళడం కంపల్సరీ ట్వంటీ మినిట్స్ టైం
ఖాళీ ఉన్నారు సార్ కూర్చొని.
sir. కాదు, అక్కడ త్రీ మెంబర్స్ ఉన్నారు, జ్యూస్ ఆయన అక్కడ ఉన్నారు, అక్కడ ఇద్దరు జనాలు ఉన్నారు, వీళ్ళంతా జనాలు.
ఫ్రెండ్ ఇచ్చి
అందరు క్యూ ఉందని చూసుకున్నారు అంటే తర్వాత అతను చెప్పినాడు, మీరు పోయి రిపోర్ట్ చేయండి, ఏమైనా మిస్టేక్ ఉందని.
क्या नाम है? क्या नाम है?
నా ఖాళీ.
ల్యాండ్ ల్యాండ్ ఏస్పేటలో నేను అమ్మానండి, నేను అమ్మాను.
ఇక్కడ ఏం నువ్వు అమ్మావా? ఈయన అమ్మాడు, కొనుక్కున్నవాడు డబ్బులు ఇచ్చారు ఆల్రెడీ వీళ్ళకి.
ప్లాటా సార్, ప్లాటా భూమా సార్?
ప్లాట్ ప్లాట్ హవా వేగం ఉంది, ఆమె టాటా ఏస్పేటలో.
ఫ్లాట్ ఫ్లాట్ నువ్వు ఇంకేం చెప్పమ్మా, మనం చెప్పు.
స్థలం ఎక్క- స్థలం ఎక్కడ సార్ అంటున్నారు సార్?
ఇద్దరు ఏఎస్పేట వాస్తవ్యులే. ఏఎస్పేటలో పొలము అమ్ముకు అసలు వెళ్తారు.
స్థలం.
వచ్చినప్పుడు దుబాం జరిగిపోయింది.
ఆ.